అన్నమయ జిల్లా rayachoti నియోజకవర్గం gaaliveedu లో rayachoti నియోజకవర్గ tdp ఇన్ఛార్జ్ రెడ్డప్ప గారి రమేష్ కుమార్ రెడ్డి మరియు tdp యువనేత sugavasiprasad బాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు youvagalampadhayathra 200 రోజులు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ శ్రేణుల సమక్షంలో గాలివీటి అమ్మవారి గుడినందు పూజా కార్యక్రమాలు నిర్వహించి అక్కడి నుంచి gaaliveedu సంత గేటు వరకు పాదయాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున tdp నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు. rameshkumarReddy మరియు ప్రసాద్ బాబు gaaliveedu ప్రజలకు అభివాదం చేస్తూ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన మినీ మేనిఫెస్టోను ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో tdp నియోజకవర్గ ఇన్ఛార్జ్ rameshkumarReddy మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అరాచకాలు, దౌర్జన్యాలు, అవినీతి ఎక్కువైపోయాయి. వాటిని రూపుమాపి andhrapradesh మంచి విలువలున్న రాష్ట్రంగా పేరు తీసుకురావటం కోసం యువ నేత naralokesh యువగళం పేరుతో రాష్ట్రం మొత్తం 4000 కిలోమీటర్లు తిరుగుతూ మరియు తెలుగుదేశం శ్రేణులకు ప్రజలకు అభయమిస్తూ వారి కష్ట సుఖాలను తెలుసుకుంటూ దిగ్విజయంగా 200 రోజులు పూర్తి చేయడం చాలా గర్వించదగ్గ విషయమన్నారు.
It's about time to break it down. You ready?
tdp యువ నాయకులు sugavasiprasad బాబు మాట్లాడుతూ, ఈ రోజు andhrapradesh లో ysrcp ప్రభుత్వం చేస్తున్న అక్రమాలను, బడుగు బలహీన వర్గాలపై దాడులను, యువతకు జరుగుతున్న అన్యాయం, మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలను అంతమొందించడమే లక్ష్యంగా, ఈ అవినీతి ysrcp ప్రభుత్వాన్ని గద్దె దింపడమే లక్ష్యంగా naralokesh బాబు youvagalampadhayathra మొదలుపెట్టి నేటికి 200 రోజులు 2007 కిలోమీటర్లు పూర్తి చేసుకోవడంతో rayachoti నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ శ్రేణుల మధ్య పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో రాజంపేట పార్లమెంటు ఉపాధ్యక్షుడు రవీంద్రబాబు, రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి vathannishar, tdp రాష్ట్ర కార్యదర్శి మరియు కుప్పం ఎన్నికల పరిశీలకుడు గాజుల ఖాదర్ బాషా, మండల రూరల్ అధ్యక్షుడు మురికినటి వెంకట సుబ్బారెడ్డి, బీసీసీఎల్ కార్యనిర్వాహక కార్యదర్శి గుండ్ల చెరువు రాఘవ మరియు సర్పంచ్ రియాజ్, సుగవాసి శ్రీనివాసులు, మన్నె రామాంజనేయులు, బడిశెట్టి రవికుమార్, మాజీ కౌన్సిలర్ సహదేవ మరియు Rajampet parliament media coordinator Ramanjulu Naidu, Rajampet parliament కార్యదర్శి దేవపట్ల జనార్దన్ పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, gaaliveedu మండల ప్రజలకు, rayachoti నియోజకవర్గ ప్రజల అందరికీ నా నమస్కారాలు. ఈరోజు జనవరి 7వ తేదీన జనవరి నెలలో ప్రారంభమైన పాదయాత్ర ప్రతిహాతంగా కొనసాగుతూ 77 నియోజకవర్గాల్లో 200 రోజులు పాదయాత్ర పూర్తి చేసుకుని 2710 కిలోమీటర్ల పాదయాత్ర కొనసాగిస్తున్న మన యువ నాయకుడు లోకేష్ బాబు గారికి సంఘీభావంగా ఈరోజు మనం పాదయాత్ర చేస్తున్నాం. రాష్ట్రంలో మారుమూల ప్రాంతాలలో ప్రజలు పడుతున్న బాధలను ఈ 4.5 సంవత్సర కాలంలో ysrcp ప్రభుత్వంలో ప్రజలు పడుతున్న బాధలను గమనిస్తూ రాష్ట్రానికి ఏమి కావాలి, రాష్ట్రంలో ఏమి అభివృద్ధి చేయాలి, నిరుద్యోగ యువకులకు ఎలా ఉపాధి కల్పించాలి అనే ప్రతి ఒక్క దాని మీద క్షుణ్ణంగా అధ్యయనం చేస్తూ ప్రజలకు ఏమి కావాలి, నిరుద్యోగులకు ఉపాధి లేక, ఉద్యోగాలు లేక చాలా నిస్సహాయంగా ఉన్నారు. వాళ్ళందరికీ మళ్ళీ ఉపాధి రావాలి అంటే నారా చంద్రబాబు నాయుడు గారు మనకు ముఖ్యమంత్రి కావాలి. రాబోయే కాలంలో 2024 ఎలక్షన్లలో నారా చంద్రబాబు నాయుడు గారికి మనం తెచ్చుకుంటే ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో అభివృద్ధి కానీ, మహిళలకు కానీ, నిరుద్యోగులకు కానీ.
రైతులు కానీ ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది. ఎన్నో పథకాలు ప్రవేశపెట్టారు. ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన పథకాలను ప్రజలకు వివరిస్తూ తప్పకుండా 2024 ఎలక్షన్లలో తెలుగుదేశం పార్టీకి ఓటేసి నారా చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రిగా చేసుకుని రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో పయనించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు rayachoti నియోజకవర్గం వ్యాప్తంగా అన్ని గ్రామాల నుంచి ముఖ్యంగా గాలివీడుకు చేరుకున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకందరికీ ఈరోజు లోకేష్ గారి 200 రోజుల పాదయాత్రను పూర్తి చేసుకొని ఆయన పాదయాత్రకు సంఘీభావంగా gaaliveedu పట్టణంలో గాలివీటమ్మ గుడి దగ్గర నుంచి ఆర్ఆర్ కాలేజ్ వరకు 3 కిలోమీటర్ల పాదయాత్రకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ఈరోజు మనం ఒకసారి ఆలోచన చేయాల. తెలుగుదేశం పార్టీ నిత్యం ప్రజల్లో ఉండే పార్టీ. తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో ఎన్టీ రామారావు గారు సారథ్యంలో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను పరిచయం చేసిన పార్టీ. ఇంతటి గొప్ప పార్టీ ఈరోజు మనందరము అధికారంలోకి తీసుకొచ్చే దానికోసం అందరము శ్రమించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా మన జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న అనేక కార్యక్రమాలు, అధికారంలో ఉండేటప్పుడు మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఈ రోజుకు ఎవరైనా గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి చేసినారంటే అది చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వీధుల్లో వీధి లైట్లు వేసినా, సిమెంట్ రోడ్లు వేసినా, కాలువలు బాగు చేసినా, చెరువులు బాగు చేసినా, ఎలాంటి మౌలిక వసతులు కల్పించినా అది చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు 4.5 సంవత్సరంలో కేవలం నవరత్నాలు లాంటి పేలాలు తల్లి రత్నాలు లాంటి బ్రహ్మాండమైన డబ్బంతా దోచుకొని పోయే ప్రయత్నం ఈరోజు వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ చేస్తున్నారు. ఎక్కడ చూసినా అవినీతి, ఎక్కడికి పోయినా అవినీతి, ఏ ఆఫీసుకు పోయినా అవినీతి పెచ్చి పెరిగిపోతా ఉంది. ఏ వర్గం కూడా సంతోషంగా లేదు, ఉద్యోగస్తులు సంతోషంగా లేరు, వ్యాపార వర్గాలు సంతోషంగా లేరు, రైతులు ఈరోజు చాలా దీనమైన పరిస్థితుల్లో ఉన్నారు, కార్మికులకు ఎక్కడ ఇసుక దొరక్క చాలా గణనీయ ఇబ్బందుల్లో ఉన్నారు. ఇట్లా చెప్పుకుంటా పోతా అంటే ప్రతి ఒక్కరికి ఇంకో పక్క చూస్తే పెట్రోల్, డీజిల్, గ్యాసులు పెంచేసి మహిళలకు విపరీతమైన ఇబ్బందులు ఏర్పాటు చేశారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు ఈ మహాశక్తి అనే కార్యక్రమాన్ని ఒకటి తీసుకురావడం జరిగింది. మహాశక్తిలో ఈనాటి పరిస్థితులు విపరీతంగా పెరిగిన ధరలకు అనుగుణంగానే ఈరోజు ప్రతి మహిళకు కూడా 1500 రూపాయలు డబ్బులు ఇవ్వాలని చెప్పి నిర్ణయించడం, చదువుకుండే ప్రతి పిల్లకు కూడా 15,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయించడం, రైతులకు 20,000 రూపాయలు ఇవ్వాలని, నిరుద్యోగులకు 3,000 రూపాయలు ఇవ్వాలని, ఇటువంటి బ్రహ్మాండమైన కార్యక్రమాలతో పాటు నిరుద్యోగులకు 20 లక్షలు ఉద్యోగాలు కల్పించే కార్యక్రమాన్ని తీసుకుంటానని చెప్పి కూడా మహానాడులో తెలియజేశాడు. ఈ కార్యక్రమాన్ని మనం ప్రజల్లోకి తీసుకుపోవాలి, ఇంటింటికి తీసుకుపోవాల్సిన బాధ్యత ఉంది. ప్రజల్లో చైతన్యవంతం చేసి భవిష్యత్తులో జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాల్సిన ఆవశ్యకత ఉంది. ఈరోజు అరాచకమైన ప్రభుత్వం, ఎక్కడికి పోయినా న్యాయం జరిగే పరిస్థితులు లేవు. భూ కబ్జాలు ఒక పక్క, ఇసుక దోపిడీ ఒక పక్క, ఇంకో పక్క మట్టి, ఇంకొక పక్క ఎక్కడ చూసినా అవినీతి కాంట్రాక్టులు తప్పనిచ్చి ఇంకొక కార్యక్రమాలు లేవు, అభివృద్ధి ఎక్కడా లేదు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గతంలో చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను కూడా ఒకసారి గమనించాల. అన్నా క్యాంటీన్ లాంటి భోజనం పెట్టే కార్యక్రమాన్ని ఆయన తీసుకొస్తే అది కూడా తీసేయడం జరిగింది. అలాగే చంద్రన్న బీమా లాంటి గొప్ప కార్యక్రమం, ఎవరైనా ప్రమాదవశాత్తు చనిపోతే ఆ కుటుంబానికి 5 లక్షలు వచ్చేది. ఈరోజు 4.5 సంవత్సరంలో దిక్కులే. మైనార్టీలకు సంబంధించి దుల్హన్ పథకము, ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు, రంజాన్ తోఫాలు, ఇవన్నీ కూడా ఈరోజు ఎగగొట్టి కేవలం నవరత్నాలు లాంటి పేలాలు, ఈ పేలాలు ఒక చోట చల్లి రత్నాలు తీసుకుపోయే కార్యక్రమాలు, ఓ చేత్తో ఇచ్చి దోపిడీ ఇంకో పక్క చేసే కార్యక్రమం. ఇది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. ఈ దుష్ట పరిపాలనకు మనం ఫుల్ స్టాప్ పెట్టే పరిస్థితులు తీసుకురావాలి. ప్రతి ఒక్కరు కూడా వచ్చే ఎన్నికల్లో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసి చంద్రబాబు నాయుడు గారిని తిరిగి ముఖ్యమంత్రి చేయాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, అలాగే ఈరోజు వర్షాభావ పరిస్థితులు వచ్చాయి. ఎక్కడ చూసినా మంచినీటి ఎద్దడుంది, పట్టించుకుంటే నాదుడు లేడు. గ్రామ పంచాయతీల్లో డబ్బులు కూడా కైకర్యం చేశారు. ఈరోజు వెలిగల్లు ప్రాజెక్టు నుంచి ఇట్లా గోరాన్ చెరువు కానీ, గొట్టివీడు కానీ, మాధవరం కానీ ఇటువంటి గ్రామాలకన్నిటికీ ఏర్పాటు చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసిన మంచినీటి కార్యక్రమాన్ని కూడా ఈరోజు ఎక్కడో అక్కడ ఆపేశారు. ఇవన్నీ చూస్తే భయంకరమైన కరువు పరిస్థితులు ఉన్నా ఆదుకుండే పరిస్థితులు ఈ ప్రభుత్వం చేయకపోవడం చాలా దారుణం. ఇవన్నీ గమనించాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరూ ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ.